B news ఛానల్కి స్వాగతం. విశాఖ జిల్లా గాజువాక, నేను మీ శివప్రసాద్. అనాథ పేద విద్యార్థులకు మంచి చదువును అందించాలనే ఉద్దేశంతో పచ్చని సోయగాల నడుమ ప్రశాంతమైన వాతావరణంలో ఒక ఆశ్రమాన్ని నిర్మిస్తున్న శ్రీ స్వామి వివేకానంద Mother Teresa Charitable Trust సభ్యులు. అనకాపల్లి జిల్లా పెందుర్తి నియోజకవర్గం గొల్లలపాలెం తిరుమల నగర్ లేఅవుట్లో జై శ్రీమన్నారాయణ నినాదంతో అనాథ నిరుపేద చిన్నారుల కోసం నిర్మిస్తున్న ఆశ్రమ నిర్మాణ పనుల్లో భాగంగా ఈరోజు Shri Swami Vivekananda Mother Teresa Charitable Trust vice chairman Penumatsa Adinarayanaraju పర్యవేక్షణలో ఆశ్రమ భవనానికి సంబంధించిన గదుల కొలతలను వేయడం జరిగింది. ఈ సందర్భంగా వైస్ చైర్మన్ పెనుమచ్చ ఆదినారాయణరాజు మాట్లాడుతూ, మన ట్రస్టులో పదవులు కాదు సేవే ప్రధానమని, ఇక్కడ అందరూ సేవకులే అని, నో ఎక్స్పెక్టేషన్ ఓన్లీ ఎక్స్పెక్టేషన్ అనే సిద్ధాంతంతో ప్రతి ఒక్కరూ నిజాయితీగా పనిచేయాలని తెలిపారు. మా ట్రస్ట్ నలుగురు సభ్యులతో ప్రారంభించి నేటికి 6 సంవత్సరాలుగా పలు సేవా కార్యక్రమం నిర్వహించుకుని వస్తున్నాము. ఆ సేవా కార్యక్రమం భాగంగా ఈరోజు నిరుపేద అనాథ చిన్నారులకు మంచి క్రమశిక్షణతో కూడిన చదువును అందిద్దామని ఈరోజు గొల్లలపాలెంలో ఆశ్రమ నిర్మాణ పనులను ప్రారంభించాము. ముఖ్యంగా ఈ నిర్మాణ పనుల్లో భాగస్వాములైన మా ట్రస్ట్ సభ్యులకి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎవరైనా సేవ చేయాలని సంకల్పం ఉంటే మా ట్రస్ట్ ఆశ్రమ నిర్మాణ పనుల్లో మీరు కూడా భాగస్వాములై మీ వంతు బిల్డింగ్ మెటీరియల్ రూపంలో సహాయ సహకారాలు అందించాలని మనసారా కోరుకుంటున్నామని అన్నారు. సోరుశెట్టి జోగినాయుడు మాట్లాడుతూ, అందరం కలిసి 2 ఫ్లోర్లు వేయటం ఆనందంగా ఉందని, మునుముందు అందరినీ కలుపుకొని నాపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టి బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని తెలిపారు. మరి ముఖ్యంగా కాంట్రాక్టర్ మారుతి, సూపర్వైజర్ ఆటోరాజు సూచనలు అందిస్తూ రూములు సమర్థంగా నిర్మించాలనే బాధ్యతలు స్వీకరించేందుకు వారికి మా ట్రస్ట్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమం కోయిలడా శ్రీనివాసరావు మరియు పోలరోతు వెంకటరమణ పర్యవేక్షణలో జరిగింది.
కానీ సిమెంట్ రూపంలో కానీ ఇచ్చినట్టయితే అంతే. జై శ్రీమన్నారాయణ, నో వర్డ్స్. మా వైస్ చైర్మన్ గారు ఒక్కటి లెక్కేసుకోండి సార్, ఇవన్నీ కాదండి, 72 సంవత్సరాల వయసులో ఇవన్నీ దాక్కొని ఆ కొండ మీదకి ఎక్కి అవి ఎక్కి ఎందుకు వచ్చారు అంటే ఏదో ఒకటి భగవంతుడు మనందరికీ కూడా కలిపాడు. ఈ విధంగా ప్రేమలో కలిపాడు అంటే ఏదో ఒకటి సాధించాలి. ఒక ఆయన అన్నాడు, మీ అందరూ అంత పెద్ద పెద్ద వాళ్ళతో కలిశారు అంటే ఏదో సంథింగ్ జరుగుతుందండి అన్నాడు. ఆ జరిగేది మీరు చూస్తారు, మేము చూస్తాం, మనందరూ చూడాలంటే ఏం చేయాలో అందరూ కష్టపడాలి. చెప్ప గురుస్వామి ఆధ్వర్యంలో దయచేసి మాత్రం మీ వెనక మాత్రం ఎప్పుడు ఉంటాం. శ్రీనివాస్ గారు మనకు ఒక శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై శ్రీమన్నారాయణ.
మీకు ఆలోచించి చెప్తాను.
ఓకే.
ఎంతో వృత్తిలో ఎంతో బిజీలో ఉన్నా సరే
పెడతా, నీ చేతి పెడతా గోవిందే. అది.
చూడండి, ఈ లొకేషన్ చూడండి ఎంత బాగా ఉందో. ఇలాంటి లొకేషన్లో ఇక్కడ కిందని గ్రౌండ్ ఫ్లోర్లో రూమ్లు, తర్వాత ఫస్ట్ ఫ్లోర్లో రూమ్లు, తర్వాత థర్డ్ ఫ్లోర్లో కూడా మనం వేసిన తర్వాత దీని తాలూకా ఎఫెక్షను, స్కూలు, అట్మాస్ఫియరు ఏదైతే మనం భగవంతుడు ఇచ్చిన రెండు చేతులతో దండం పెట్టు, ఆకలితో ఉన్న పేదవారికి అన్నం పెట్టు, ఏమీ ఆశించకుండా నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించు. ఏదైతే భగవద్గీతలో చెప్పారో కర్మణ్యే యాధికారిస్తే నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించు. దానికి అర్థమే Swami Vivekananda Mother Teresa Charitable Trust. దయచేసి B news channel ద్వారా ఈరోజు మన మీడియా ప్రతినిధి శివస్వామి ద్వారా మేము అభ్యర్థించేది ఏంటంటే, మీరు డబ్బులు పైసా ఇవ్వద్దు, ఒక్క రూపాయి ఇవ్వద్దు. ఇక్కడికి వచ్చి మెటీరియల్ రూపంలో ఇటుక కానీ ఇసుక కానీ, చూడండి ఇదంతా కూడా ఇటుక కానీ ఇసుక కానీ పెక్క కానీ ఇలా మీరు ఇచ్చినట్టయితే మీ పేరు ఇక్కడ చిరస్థాయిగా ఉంటుంది. అలాగే రాబోయే తరాలకు కూడా ఆదర్శంగా ఉంటుంది. ఏంటంటే ఇదేదో కమర్షియల్ యాటిట్యూడ్లో మనం నిర్మిస్తుంది కాదు. ఒక్క పైసా కూడా ఆశించకుండా రాబోయే తరాలకు సంస్కారం నేర్పడం కోసం మొదటి మంత్రం జై శ్రీమన్నారాయణ అంటే ఈ చుట్టుపక్కల ఈ గొల్లలపాలెంలో మారుమోగిపోవాలి. తెల్లవారులేస్తే సుప్రభాతం ఎలా అయితే వెంకటేశ్వర స్వామి అక్కడ తిరుపతి దేవస్థానంలో ఎక్కడ ఎలాగైతే మనం ఆ స్వామి తాలూకా పిలుపు వస్తుందో, మేలుకొలుపు వస్తుందో అలా ఇక్కడ వస్తుంది. రెండో మంత్రం ఏంటంటే పిల్లలు చక్కగా భజనలు చేసుకుంటూ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ అంటూ మంత్రం చెప్తూ భగవంతుడిచ్చిన రెండు చేతులతో దండం పెట్టు, ఆకలితో ఉన్న పేదవారికి అన్నం పెట్టు అనే స్తోత్రాన్ని 10 మందికి చెప్పడం కాదు, చేసి చూపించే trust Swami Vivekananda Mother Teresa Charitable Trust. ఇక మూడవది చాలా ఇంపార్టెంట్, చాలా చాలా important, no expectation only acceptance. అంటే ఏమీ ఆశించకుండా ఇందులో ఉన్న మహానుభావులు చైర్మన్ దగ్గర నుండి, వైస్ చైర్మన్ దగ్గర నుండి, వ్యవస్థాపకుల దగ్గర నుండి, ముఖ్యంగా చైర్మన్ ఎస్కేఎల్ రావు గారు, వైస్ చైర్మన్ పెనుమెచ్చి ఆదినారాయణ రాజు గారు, నాతో పాటు మరో ఫౌండర్ వ్యవస్థాపకులు దాసరి బుజ్జి గారు, ఈ దగ్గరలో ఉంటున్న ప్రదీప్ గారు, అలాగే సూరిశెట్టి జోగినాయుడు గారు, అలాగే రకరకాల డైరెక్టర్స్ పోలరాజు వెంకటరమణ గారు, కొల్లా జగదీశ్వరరావు గారు, రవి విఠల్ గారు, ఓంకార్ గారు, ఇలా ఒకరేంటి అందరూ కూడా పెద్ద మనసున్న మనుషులండి, మామూలు మనుషులు కాదు సార్. వాళ్ళందరూ కూడా దాతృత్వం ఉండబట్టికే ఈరోజు 10 అడుగుల లోపల నుంచి సాయిల్ యూనివర్సిటీ నుంచి టెస్ట్ చేయించి 10 అడుగుల లోపల నుంచి దీన్ని గ్రౌండ్ లెవెల్లోంచి కట్టుకొని వచ్చి 2 ఫ్లోర్లు వేస్తున్నాం. ఈ రోజు నుంచి కూడా రూములు స్టార్ట్ చేసి దయచేసి ఈ వీడియో ద్వారా, ఈ మీడియా ద్వారా, B NEWS CHANNEL ద్వారా మిమ్మల్ని అభ్యర్థించేది ఒక్కటే ఒక్కటే, మీరిచ్చే డబ్బులు వద్దు. బాగా వినండి స్వాములారా, మీరిచ్చే డబ్బులు వద్దు. దయచేసి ఇక్కడికి రండి, చూడండి, స్వయంగా మీరే ఇటుకలు వేయించండి, స్వయంగా మీరే సిమెంట్ వేయించండి, స్వయంగా మీరే పిక్క వేయించండి. ఇవన్నీ కాకుండా మీరు వచ్చి చూస్తే ఆ ఆనందమే వేరు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. గత అంటే 6 సంవత్సరాల కిందట జై శ్రీమన్నారాయణ మంత్రంతో, 6 సంవత్సరాల కిందట జై శ్రీమన్నారాయణ మంత్రంతో ప్రారంభమైన స్వామి వివేకానంద మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్లో ఒక డైరెక్టర్గా తన జీవితాన్ని ప్రారంభించిన రాజగిరి జగన్మోహన్ గారు అవనివ్వండి, రాపాక యాదవ్ గారు అవనివ్వండి, లేకపోతే బుడుమూరు వాసు గారు అవనివ్వండి, వీళ్ళందరూ కూడా మాతో రావటానికి, మమ్మల్ని చూసి ఆకర్షించడానికి, మేము చేస్తున్న కార్యక్రమాలను, మేము చేస్తున్న డిజైన్ చూసి ఆకర్షించడానికి ముఖ్య కారకులు ఎవరంటే నలుగురు. ఆ నలుగురు చూసారా, చాలామంది అంటారు ఒక నలుగురిని సంపాదించుకోరా, నీ జీవితానికి ఒక నలుగురిని సంపాదించుకోరా అంటారు చూసారా. అలాంటి నలుగురే సోమయాజులు కనకలింగేశ్వరరావు గారు, 2 పెన్మత్స ఆదినారాయణరాజు గారు, 3 దాసరి బుజ్జి గారు, నేను 4. అంటే ఆ నలుగురితో ప్రారంభమైన ఈ Swami Vivekananda Mother Teresa charitable trust తాలూకా డిజైన్ చూసి ఇందాక చెప్పిన రాపాక యాదవ్ గారు, బుడుమూరు వాసు గారు, ఇలా రకరకాల మనుషులు, ఓంకార్ గారు, ఇలాగ అందరూ కూడా వచ్చి యాడ్ అయ్యారు. అంటే వాళ్ళకి ఎంతో ఇష్టంగా పిల్లలకి చక్కటి సంస్కారం నేర్పడం చూసి రాజగిరి జగన్మోహన్ గారు అయితే ముగ్ధుడైపోయారు. ముగ్ధుడైపోయారు. ఎంత ముగ్ధుడైపోయారంటే చూడండి, పిల్లల కోసం ఆ రోజు ప్రారంభమైన ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు గారు శంకుస్థాపన చేస్తే నేనున్నాను అని చెప్పేసి చక్కటి బోరేయించారు. అప్పుడు ఆ డైరెక్టర్ గారు అనేవారు, ఏమనేవారంటే, చూసారా ఆ నీరు తాగినప్పుడల్లా కూడా నేను గుర్తు రావాలన్నారు. కానీ ఆ శ్రీమన్నారాయణని ఆయన దగ్గరికి ఎలా గుర్తుకొస్తారంటే, నిజంగా నేను నీళ్ళు తాగినప్పుడల్లా గుర్తుకు రావాలి స్వామి అనేవారు. అలాంటి వ్యక్తి ఈరోజు లేకపోవడం, మన మధ్యన లేకపోవడం కొంత బాధ అనిపించినా ఆయన పేరు చిరస్థాయిగా ఉంటుంది.
సార్ చూస్తున్నాం, చాలా ఆహ్లాదకరంగా సంతోషకరంగా ఈరోజు ఉంది. ఎందుకంటే ఈరోజు ఫౌండేషన్ అక్కడ బోర్వెల్తో స్టార్ట్ అయ్యి ఈరోజు ఫౌండేషన్ లెవెల్ నుంచి ఈరోజు 2 ఫ్లోర్స్ బిల్డింగ్ కట్టారు. ట్రస్ట్ అనేది రేపు ఫ్యూచర్లో ఎలా ఉంటుందని ఇప్పుడే మనకు తెలుస్తుంది. ఇక్కడ చూస్తే మనకి ఎలక్ట్రికల్ పోల్ కూడా వచ్చేసాయి. సో మీరు ట్రస్ట్ చైర్మన్ అయ్యుండి ఇంకా డెవలప్మెంట్ ఏ విధంగా అంటే సలహా సూచనలు ఏం చెప్పాలనుకుంటే మీ సభ్యులు చెప్పండి.
జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు ఈ బిల్డింగ్తో పాటు పక్కనే కృష్ణ భగవాన్ని, వినాయకుడిని కూడా స్థాపించి నిత్యం పిల్లలతో భజనలు చేయిస్తూ ఇక్కడ ఒక స్కూల్ కూడా ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాం తొందరలో. ఆ స్కూలు నడిపిస్తూ రోజు సాయంకాలం ఏడికి భజనలు చేయిస్తూ వాళ్ళకి ఏ లోటు లేకుండా చేద్దామని అనుకుంటున్నాం.
సార్ అసలు ఏంటంటే మూల కారణం ఏంటి? శ్రీమన్నారాయణుడు అంటే సార్ ఆ భగవంతుడే మీ లో దూరేరా? ఈ ట్రస్ట్ పెట్టాలని మీకు ఎందుకు ఆలోచన వచ్చింది, ఎలా కలిగింది?
అది మొదటి నుంచి కూడా ఇప్పుడు ఇందులో మా డైరెక్టర్ కోయిలాటి శ్రీనివాసరావు గారు, నేను చిన్నప్పటి నుంచి కూడా కలిసి తిరిగేవాళ్ళం. అప్పటి నుంచి కూడా ఏదో ఒకటి సేవ చేయాలి, ఒక ట్రస్ట్ ఏదో ఒకటి పెట్టి మనం ఏదో ఒకటి చేయాలని అనుకుంటూ ఉండేవాళ్ళం. ఇప్పుడు లాస్ట్ రిటైర్ అయ్యేవాడికి ఆయన మేము భగవంతుడు కలిపాడు ఆ శ్రీమన్నారాయణ. అప్పటి నుంచి మేము కార్యక్రమాలు చేస్తున్నాం.
సార్ ఒక ఇంజనీర్గా మీరు ఒక ప్లాన్ అనేది ఇంజనీర్ అనేది ప్లాన్ గీసి కదా బిల్డింగ్ కడతారు. సో ఇంజనీర్గా మీరు ఏ విధంగా ఈ బిల్డింగ్ని రూపురేఖలు తీసుకురావాలనుకున్న నెక్స్ట్ ఈ ట్రస్ట్కి సేవ చేయడం మెయిన్ ఇంపార్టెంట్, ఆషామాషి కాదు. అదే ఎవరికో అదృష్టం అని కలుగుద్ది. మీరేమని చెప్పాలనుకుని ఈ ట్రస్ట్కి?
జై శ్రీమన్నారాయణ. బావగారు అటు కోయిలాడి శ్రీనివాసరావు గారు, నేను మ్యాక్సిమం 20 ఇయర్స్ నుంచి కలిసి ఉన్నాం. ఆయన ప్రతి ఒక్కటి ఎటువంటి సేవా దృక్పథం పనిచేసినా సరే, సివిల్ సంబంధించినటువంటి ఏ పని ఉన్నా సరే నాకు కంపల్సరీగా ఫోన్ చేసి మాట్లాడతారు. వెంటనే నేను ఇలా ఇలా కడుతున్నాము, అనాథాశ్రమం కడుతున్నాము, దానికి మీ వల్ల డ్రాయింగ్లు కానీ ఏమన్నా సహకరించండి, వెంటనే నేను స్పందించి నా తరపు నుంచి వీలైనంత ప్రతీది కూడా నేను సహకరిస్తాను. నేను నా వంతు నేను చేయవలసింది నేను చేస్తానని ఆ రోజు మాట ఇచ్చాను. కాబట్టి నేను ప్రతీది కూడా ఏది ఉన్నా సరే సివిల్కి సంబంధించింది ప్రతిదీ కూడా దగ్గరుండి చూసుకుంటారని నేను భావిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.
చాలా బాగా
చూస్తున్నాం Swami Vivekananda Mother Teresa charitable trust గాజువాకలో ఒక సంస్థ స్థాపించి ఆ సంస్థ ఈరోజు ఒక బిల్డింగ్ రూపంలో కన్స్ట్రక్షన్ మొదలైంది. ఈ బిల్డింగ్ నిర్మాణ కార్యక్రమంలో భాగంగా మీరు ఏ విధంగా సహాయం చేస్తున్నారు?
జై శ్రీమన్నారాయణ. ముందుగా స్వామి వివేకానంద మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్ కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదములు. కుటుంబంలో ఉన్న కుటుంబ సభ్యుల్లాగా అందరం చాలా కలిసిమెలిసి ఉంటున్నాము. ఏ సలహాలైనా ఏవైనా సరే ఒకరికొకరు డిస్కస్ చేసుకుంటున్నాము. చేసుకుంటూ ఇలా ముందుకు సాగుతున్నాము. ఆ శ్రీమన్నారాయణ దయ వల్ల ఈ రోజున ఇంటి మెయిన్ ఇక్కడ ఇది ఆల్రెడీ చూశాను కాబట్టి రెండు స్లాబులు చూసి నాకు ఏం అనిపించలేదు. ఎంటర్ అయిన వెంటనే పోలు కనిపించాయండి, చాలా హ్యాపీ అనిపించింది నాకు. అది మాత్రం నాకు ఆటోమేటిక్గా ఇంకా మనం చూడనవసరం లేదు, ఈ స్వామిలు ఏ సంకల్పంతో చేశారో స్వామి వివేకానంద మదర్ ట్రస్ట్ మనం చూడనవసరం లేదు సార్. ఇంకా హ్యాపీగా మనం అనుకున్న గోల్ చేరుకుంటాం. శ్రీమన్నారాయణ ఆశీస్సులతో అందరూ కష్టపడి డొనేషన్లు ఎలా తేవాలో కొద్దిగా సహకరిస్తే అందరూ మనం అనుకున్న గమ్యాన్ని చాలా తొందరగా చేరుకోగలుగుతాం సార్. జై శ్రీమన్నారాయణ.
వెంకటరమణ గారు, చూస్తున్నాము అసలు actually Swami Vivekananda Mother Teresa charitable ట్రస్ట్లో మీరు సేవకుడిగా రావాలనే ఉద్దేశం ఏంటి చెప్పండి అసలు?
ఎందుకంటే మాది ఫస్ట్ నుంచి కూడా ఇంచుమించు 90 నుంచి ఇంచుమించు చిరంజీవి గారి ఆశయాలతో, ఎందుకంటే ఆయన స్ఫూర్తితో మేము ఆయనకి బాటలో నడాలనుకున్నాం. ఎందుకంటే ఆయన చేసిన సేవలు ఎన్నో ఉన్నాయి. ఆయన తరహాలుగా మేము కూడా నడాలని ఏదో కొంత సాయం చేయాలి ఉద్దేశంతో మేము 11 మంది ఒక 4 సంవత్సరాల కిందట ట్రస్ట్ ఓపెన్ చేసాం. అదే Swami Vivekananda Mother Teresa charitable trust. దానికి చైర్మన్గా కేఎల్ రావు గారిని, అలాగే వైస్ చైర్మన్గా ఆదినారాయణ రాజు గారిని, మన డైరెక్టర్గా కోయిలడా శ్రీనివాసరావు గారిని, అలాగే కొంతమంది 11 మందితో ఆయాలు స్టార్ట్ చేసాం. ఈరోజు దీన్ని ఎంతవరకు వెళ్తుంది అనేది ఈ సేవాభావంలో మన కోయిలడా శ్రీనివాసరావు గారు, ఆదినారాయణ గారు, రావు గారు కానీ ఎంతో ముందుకు తీసుకెళ్తున్నారు. ఎందుకంటే కష్టపడి దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఎందుకంటే దాన్ని కూడా ఎంతో ఆశ, ఈ పేరు చెప్పగానే స్వామి వివేకానంద మదర్ తెరిసా పేరు చెప్పగానే ఎంతోమంది దీనికి అనుకూలంగా మాకు మేము ఉన్నాం అని చెప్పి ముందుకు వస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. ఈరోజు అందుకనే ఈరోజు 2 స్లాబ్లు వేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా రానున్న రోజుల్లో దానికి సేవా మార్గంగా నడిచి మాకు అండగా ఉండాలని కోరుకుంటూ ఈ అందరం కూడా ఈ స్వామి వివేకానంద మదర్ తెరేసాకి మాకు అన్ని విధాలా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.